మేడం, ఇప్పుడు ఎక్కువగా చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ సూ*సైడ్ చేసుకుంటారు వాళ్ళు ఉంటున్న హాస్టల్‌లో గాని.
అవును.
ఇది తల్లిదండ్రులు ఏ విధంగా కాలేజ్ మేనేజ్‌మెంట్ మీద కేసేయొచ్చు? వాళ్ళు ఏ విధంగా నష్టపరిహారం కోరుతారు?
ఏ కాలేజు యాజమాన్యం మీద కేసు వేయడానికి ఉండదు.
ఎందుకు మేడం?
ఫస్ట్ ఎందుకు అంటే అన్నీ చూసే వేస్తాం మనం.
హ్మ్.
మా పిల్లోడు వాడికి ఇష్టం లేకపోయినా కూడా వాడు ఐఏఎస్ అయిపోవాలి, లేదా ఇంజనీర్ అయిపోవాలి.
హ్మ్. ఓకే. అతనికి ఇష్టం లేకున్నా గాని.
లే ఇష్టం లేదు వాడికి, ఇష్టం లేదు, లిటరల్లీగా చెప్తున్నా, పిల్లలకి ఇష్టం ఉండదు,
ఓకే. హ్మ్. హ్మ్.
పంపించేస్తారు.
ఓకే.
వాడికి ఒక స్టాంప్ గుద్దేసి ఏ బర్రెల మందలాగా ఒక హాస్టల్లో వేసేస్తారు.
హ్మ్. ఆ!
అక్కడ అంతా వీళ్ళు రెక్కీ చేస్తారు కదా, ఓ నెల రోజుల ముందు నుంచి వాళ్ళ వాళ్ళు ఎవరో ఉంటారు, ఇది బాగుంది, ఇక్కడ ఫుడ్ బాగుంది, అది ఇది అని అంటారు.
అవునవును.
అదన్నీ చూసుకుని అప్పుడు వీళ్ళు లక్షలు లక్షలు ఫీజులు కడతారు.
అవును మేడం.
రూపాయి కాదు అది, ఎంతో కష్టపడే పేరెంట్స్ కడతారు.
హ్మ్.
కాకపోతే అక్కడ ఆ తర్వాత ముందు పేరెంట్సు స్టూడెంట్స్ వచ్చేటప్పుడు ఫుడ్ బాగానే ఉంటుంది.
ఆ!
తర్వాత యాజమాన్యం ఎంతసేపు చూసుకోగలదు?
ఫస్ట్‌ల. హ్మ్.
పేరెంట్స్ ఒక పిల్లని చూసుకోవడానికి కష్టపడుతున్నారు.
అవును.
వాడు చెప్పిన మాట వినడండి అంటారు.
హ్మ్.
అక్కడ వందల మంది ఉంటారు, వీళ్ళందరినీ యాజమాన్యం కంట్రోల్ చేయాలి కదా.
హ్మ్. అవును.
అది ఎంత కష్టమైన పని.
అవును మేడం.
ఒక పిల్లని మనం కంట్రోల్ చేయలేకపోతున్నప్పుడు వాళ్ళు కంట్రోల్ అవ్వరు.
హ్మ్.
అలాగా వాళ్ళ ఎంప్లాయీస్ ఉంటారు కొంతమంది, ఈ వంటల దగ్గర కానీ లేదా ఏవో టీచర్స్ హెరాస్మెంట్స్ కానీ, ఈ బర్డెన్ ఓవర్ బర్డెన్ ఎక్కువైపోయి పిల్లలు వాడేదో పాపం ఇంజనీర్ చేద్దాం అనుకుంటాడు, వాడిని తీసుకెళ్ళి మెడిసిన్లో పడేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. డాక్టర్ గానికి. హ్మ్.
వాడికి అర్థం కాదు. కొంతమందికి కొన్ని అర్థం కాదు.
అవునవును మేడం. కరెక్ట్.
నాకు మ్యాథ్స్ రాదు, నాకు నచ్చదు, చెప్తున్నాం కదా.
హ్మ్. హ్మ్.
నేను అందుకని నా ఫీల్డ్ నేను ఎంచుకున్నా.
ఆ!
లేదు నువ్వు ఇదే చెయ్యాలి అంటే ఏం చేస్తాను నేను? కాపీ అయినా కొట్టాలి, లేకపోతే వెనకబడైనా ఉండాలి.
అవును.
వెనకను కూర్చున్నావు అనుకో అలాంటి కార్పొరేట్ కాలేజీలో, నువ్వు లేకపోయినా బాధ లేదు, కాలేజ్ నడుస్తుంది.
హ్మ్.
కానీ నువ్వు ఉన్నావు అనుకో, వాడి పేరు రెప్యుటేషన్ పోతుంది.
హ్మ్. అవును.
అది ఆలోచిస్తుంది కాలేజ్.
హ్మ్.
సో వాడి మీద బర్డెన్ లోడ్ చేస్తుంది. అప్పుడు ఏమవుతాడు పిల్లడు?
ఓకే.
అటు బయటికి వెళ్ళడేలు, ఎందుకంటే అమ్మా నాన్న రానియరు.
హ్మ్.
నువ్వు చెయ్యి, you have to read compulsory, నువ్వు అయిపోవాలి డాక్టర్ అంతే.
హ్మ్. ఓకే.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు చదవాలి.
హ్మ్. కడుతున్నాం గదా ఫీజు చదువు.
కడుతున్నాం కదా ఫీజు, మేము కష్టపడుతున్నాం కదా.
హ్మ్.
పేరెంట్స్కి అదే చెప్తున్నాం మేము. ఏంటంటే ఈ ఆత్మహత్యలు అవనివ్వండి, ఈ ఏదో సూసైడ్స్ అవనివ్వండి, ఎందుకు జరుగుతున్నాయి అంటే పిల్లల మీద ఓవర్ బర్డెన్.
హ్మ్.
ఇవాళ రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎక్కువైపోయాయి, కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
ఓకే.
ఫలానా కాలేజ్ హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వచ్చాయంటే వీడికి వందకి వంద కాదు నూట పది రావాలంటాడు ఇంకో కాలేజ్ వాడు.
ఓకే. హ్మ్.
ఎక్కడి నుంచి వస్తాయి పది మార్కులు?
హ్మ్.
సో, ఇందులో ఉన్నవే రావాలి కదా!
అవునవును.
అంటే అంతలాగా వాడిని పామేస్తారు. ఆ బర్డెన్ తట్టుకోలేరు పిల్లలు.
ఓకే. మేడం, మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏందంటే, కాలేజ్ స్టూడెంట్స్‌ని వాళ్ళు కాలేజ్ మేనేజ్‌మెంట్ గాని, కాలేజ్ సార్స్ గాని, వాళ్ళని బూతులు తిడుతూ, వాళ్ళకు మెంటల్‌గా టార్చర్ పెట్టి, నువ్వు చదువు, చదువు, చదువు అని. ఇప్పుడు హాలిడేస్ వచ్చినాయనుకో మేడం, ఏదన్నా కాలేజ్‌లో తీసుకున్నా హాలిడేస్ వస్తే ఇంటికి పంపిస్తారు కదా మేడం.
హ్మ్.
ఇందులో హాలిడేస్ వచ్చినా ఇంటికి పంపియకుండా అందులో నుంచి చదువు, చదువు, చదువు అని వాళ్ళకి మెంటల్‌గా టార్చర్ పెట్టుడు వల్ల సూ*సైడ్ చేసుకుంటుర్రని చాలా న్యూసెస్ అయితే వచ్చినాయి.
పంపరు.
హ్మ్.
ఎందుకు పంపాలి? మీరు భరించలేకే కదా కాలేజీలకి పంపిస్తున్నారు.
హ్మ్.
వాడు ఇంటికొస్తే ఆవారాగాడిలా తిరుగుతున్నాడు అంటారు. చెప్తున్నాం కదా!
అవును.
పేరెంట్స్ కంట్రోల్ చేయాలి.
హ్మ్.
పేరెంట్స్ కంట్రోల్ చేసి హాస్టల్స్ వరకు వెళ్ళకుండా మీరు పే చేసి వాళ్ళని అక్కడ వేస్తేనే కదా వాళ్ళ హాస్టల్స్ రన్ అవుతున్నాయి.
అవును.
అదే మీరు ఇంట్లో మీరు చూస్తూ ఉండగా వాడికి ఏ బ- గ్రూప్ ఇష్టం ఉందో ఆ గ్రూప్‌లో వేసి చక్కగా ఇంట్లో నుంచే వెళ్ళేలాగా డే స్కాలర్ కింద ఉంచారనుకోండి, ఇలాంటివి జరగవు.
హ్మ్. హ్మ్.
పిల్లలు చనిపోయిన తర్వాత బాధపడే కన్నా ముందు జాగ్రత్తగా ప్రతి పేరెంట్ కూడా పిల్లలకి ఏంటి ఇష్టం, ఇవాళ రేపు ప్రతి ఫీల్డ్‌లోని గ్రోత్ ఉంది.
అవును. హ్మ్. అవును మేడం.
ఇందులో ఉంది, అందులో లేదు అనే లేదు.
ఎన్
ఏ ఫీల్డ్ అయినా ఇష్ట ప్రకారంగా చేస్తే ఒక లెవెల్‌కి వెళ్ళొచ్చు.
హ్మ్. అవును.
సో, వాడికి ఇష్టం ఉన్న లెవెల్, వాడికి ఇష్టం ఏదుందో ఆ ఫీల్డ్‌కి పంపించారనుకోండి, ఈ సూసైడ్స్ ఉండవు.
ఓకే మేడం. పేరెంట్స్ చేసింది తప్పే.
హ్మ్.
కానీ కాలేజ్ వాళ్ళు కూడా ఇంత మెంటల్‌గా టార్చర్ చేయడం కూడా ఒక హ్మ్.
చేస్తారు. ఎందుకు చెప్పాను కదా నేను, ఒక ప వంద మంది స్టూడెంట్స్ ఉన్నారనుకోండి.
హ్మ్.
వంద మంది స్టూడెంట్స్‌లో కనీసం ట్వెంటీ ఫైవ్ మెంబర్స్ ఇష్టం లేని చదువు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు.
హ్మ్.
ఇష్టం లేని గ్రూప్‌లో జాయిన్ అవుతారు. వీడు చదవకపోతే వాడు కాలేజీలో నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ ఉండవు.
ఓకే. హ్మ్.
ఇంతమంది ఈ కాలేజీలో ఫెయిల్ అయిపోయారు.
హ్మ్.
అంటే ఆ కాలేజీలో చదువు సరిగా చెప్పరు. ఒక ముద్ర పడిపోతుంది.
ఓకే. హ్మ్. అవును మేడం.
అందుకు వీ మీ మీరనేటారు ఏంటంటే పిల్లల్ని మెంటల్ టార్చర్ పెడుతున్నారు.
హ్మ్.
అక్కడ టీచర్స్ కూడా పడతారు మెంటల్ టార్చర్.
ఓకే.
నీకిచ్చిన కోర్సు నువ్వు వచ్చిందా లేదా? నువ్వు చదివేవా లేదా?
హ్మ్.
చెప్ నువ్వు బై హార్ట్ అయిందా లేదా? ప్రతిరోజు టెస్ట్‌లుంటాయి.
ఓకే.
నేను చూసాను. నేను కూడా టీచర్‌గా చేశాను.
హ్మ్.
ప్రతిరోజు టెస్ట్‌లుంటాయి. వి మీరొక్కళ్ళే చదవరు.
హ్మ్.
టీచర్ రోజూ చదవాలి.
ఓకే. మేడం ఇంకొకటి మేడం, ఇప్పుడు ఒక అబ్బాయిని జాయిన్ చేయాలంటే ఈ కాలేజ్ మేనేజ్‌మెంటే వాళ్ళ ఫాదర్ చుట్టూ తిరిగి, తిరిగి ఆ అబ్బాయిని కాలేజ్‌లో జాయిన్ చేసుకుంటారు.
హ్మ్.
హ్మ్. లాస్ట్‌కొస్తే ఎవరైతే జాయిన్ చేసిండో పేరెంటు అతన్నే కాలేజ్‌లోకి ఎంట్రీ ఇయ్యరు. అంటే మా బాబుని చూద్దామని చెప్పి కొన్ని మంత్స్ అయిన తర్వాత వాళ్ళే ఎంట్రీ ఇయ్యరు. ఇది హ్మ్.
ఆ! ఎందుకో తెలుసునా? ప్రతి వారం ఇప్పుడు మా వాళ్ళు ఇచ్చారే అనుకోండి, ఆ లీనియన్స్ ఇచ్చారంటే ప్రతి సండే ఒరేయ్ బాబు, నాయనా అని వెళ్తాం.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది? పిల్లలకి బెంగ పెట్టుకుంటారు పిల్లలు.
హ్మ్.
ఇంటికొచ్చేస్తానంటారు.
ఓకే.
సో, వాడి చదువు డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్.
ఇవన్నీ వాళ్ళు జాగ్రత్తలు పడతారు.
ఓకే.
వాళ్ళు చేసేది తప్పు కాదు. కాకపోతే కొంతమంది పిల్లలు మనసు మీదకి తీసుకుంటారు.
హ్మ్.
సెన్సిటివ్ పిల్లలు ఉంటారు, రఫ్ అండ్ టఫ్ ఉంటారు.
ఓకే.
రఫ్ అండ్ టఫ్ వాడికి పర్వాలేదు, సెన్సిటివ్ ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇలాగా సూసైడ్ చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళు అంత ఈజీగా ఏది తీసుకోలేరు.
ఓకే. అట్లంటే గర్ల్స్ కూడా చాలామంది సెన్సిటివ్‌గానే ఉంటారు కదా మేడం. గర్ల్స్ సూసైడ్స్ కాకుండా బాయ్స్ సూసైడ్స్ ఎక్కువైతున్నాయి మేడం ఇక్కడ.
ఇందులో గర్ల్స్ కానీ బాయ్స్ కానీ జెండర్ భేదం లేదు ఆ ఏజ్కి.
ఓకే.
ఎందుకంటే ఒక ట్వెల్త్ పాస్ అవుట్ అయ్యేదాకా పిల్లలందరూ పిల్లలే, మగవని ఆడపిల్లవని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంకా ఆ పిల్లల దగ్గర నుంచి నేను పెద్దవాడిని అయ్యానన్న మెచ్యూరిటీ వాళ్ళ మైండ్కి ఇంకా రాదు.
ఓకే.
సో అప్పుడు ఏంటంటే వీళ్ళు కంట్రోల్ చేస్తారు.
హ్మ్.
ఇంటి నుంచి వాళ్ళ వాళ్ళ ప్రెషర్ ఏంటి వస్తుంది, ప్రతి ఆదివారం చూడడానికి వచ్చేస్తారు.
అవును.
నువ్వు మాత్రం ఫస్ట్ క్లాస్ రావాలి, అది ఇది అంటారు, ఏవో అవి ఇవి కొని తీసుకొచ్చిస్తారు, బయటకు ఒకసారి తిప్పుకు తెస్తామంటారు.
చెప్ హ్మ్.
వాడు బయట ప్రపంచం ఎప్పుడైతే ఫ్రీగా ఇప్పుడు మనం తిరుగుతున్నాం, ఇప్పుడు బయట నుంచి వచ్చాం కానీ వాడికి ఆ జైల్లో కనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఎవరికైనా అంతే అమ్మా, ఎవరికైనా అంతే.
కరెక్టే మేడం. హ్మ్.
ఇప్పుడు ఒక దగ్గర కూర్చోపెట్టి మనం చదవాలి అని అంటే అది జైల్లాగే అనిపిస్తుంది.
అవును.
కానీ ఇప్పుడు వాళ్ళు కనుక నేను అదే వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్టు, వాడికి నచ్చిన కాలేజీలో వేయండి, వాడు ఆడుతూ పాడుతూ చక్కగా ఎంజాయ్ చేస్తూ చదువుతాడు, దాన్ని జైలుగా ఫీల్ అవ్వడు కదా.
హ్మ్. అవును. ఓకే.
ఈ ఈ ఈ ఫెసిలిటీ పిల్లలకి పేరెంట్స్ ఇస్తే ఎంజాయ్ చేస్తారు, లేకపోతే ఇవాళ జైలులాగే ఎంత చేసినా కూడా అది ఒక సరౌండింగ్ సర్టెన్ టైం వరకు ఆ జైలు బాధ తప్పదు.
అవును మేడం. హ్మ్. హ్మ్. ఓహ్!
ఎందుకంటే అందరు పేరెంట్స్ సిటీలో ఉండరు, ఊర్లో ఉంటారు, అక్కడ ఫెసిలిటీస్ లేవు, చదువులు.
అవును మేడం. ఊర్లో. హ్మ్. హ్మ్.
వీడు నా కొడుకు పెద్దవాడు అవ్వాలి, తప్పు లేదు, ప్రతి పేరెంట్ అనుకుంటాడు నా కొడుకు పెద్దవాడు అవ్వాలి, ప్రయోజకుడు అవ్వాలి అని.
హ్మ్. అవును. హ్మ్.
సో వాళ్ళు అక్కడ ఏదో కూలియో నాలో చేసుకుని తిని తినక వాడిని ఇక్కడ హాస్టల్లో వేస్తారు.
హ్మ్.
కొద్ది ఒక్కొక్క దగ్గర ఫుడ్ బాగుండదు, మీరు చెప్పి చేయించుకోండి, దానికోసం చనిపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. అదే హ్మ్. చాలామంది ఏమంటున్నారంటే పేరెంట్స్‌ని ఎందుకు కలవనీయరంటే వాళ్ళు కాలేజీ వాళ్ళు స్టూడెంట్సే చెప్పిర్రు. మా పేరెంట్స్‌ని ఎందుకు కలవనీయరంటే మేము ఎక్కడ ఈ హాస్టల్‌లో జరిగే సీక్రెట్సు, అలానే ఫుడ్ బాగోదు, సార్లు మాకు మెంటల్‌గా టార్చర్ పెడతారు. ఇవన్నీ చెప్తామని చెప్పి మమ్మల్ని పేరెంట్స్ తోటి కలవనీయరన్న అని వాళ్ళు స్టూడెంట్సే చెప్తున్నారు మేడం.
తప్పది, తప్పు.
హ్మ్.
మీరే ఫైట్ చేయండి.
హ్మ్.
స్టూడెంట్స్ తలుచుకుంటే ఏం జరగందేం లేదు, ప్రతిదీ జరుగుతుంది.
ఓకే.
మీరు ఫైట్ చేయండి.
హ్మ్.
మీ పేరెంట్స్ మిమ్మల్ని అక్కడ జాయిన్ చేశారు, నాకు ఫుడ్ బాగోలేదు, పది మంది గ్రూప్ వెళ్ళి అడిగితే నెక్స్ట్ డే ఫుడ్ బాగుంటుంది
హ్మ్. హ్మ్. ఓకే.
కదా.
అవును మేడం.
టార్చర్ పెడుతున్నారు అంటే మీరు ఏదో తప్పు చేశారు అంటే చెప్పిన అక్కడ టార్చర్ అంటూ ఏమి ఉండదమ్మా, ఒక సిస్టమేటిక్గా ఉంటుంది.
హ్మ్.
చెప్తున్నాను కదా, జైలు జీవితమే.
హ్మ్. ఓకే. ఇప్పుడు హ్మ్.
ఏంటి, ఫలానా టైంకి లేవాలి, ఫలానా టైంకి బ్రేక్ఫాస్ట్కి వచ్చేయాలి, ఫలానా టైంకి క్లాస్ రూమ్కి వెళ్ళిపోయి చదువుకోవాలి.
హ్మ్.
అది మనం జై టార్చర్ అంటే ముందుకు వెళ్ళలేము.
ఓకే. ఓకే. ఇప్పుడు ఒక రూల్ ఉంది కదా మేడం. ఇప్పుడు చదువుకుంటే ఇప్పుడు కాలేజ్‌లో గాని nine to four వ ఫోర్ టు ఫైవ్ వరకే చదువుకోవాలి కాలేజ్‌లో అని. వీళ్ళు అలా కాకుండా కొన్ని కార్పొరేట్ కాలేజ్‌లో ఏందంటే five to morning five to night eleven twelve వరకు చదివిపిస్తున్నారు.
అవును,
ఇది ఒక వరకు తప్పేనా? లేదంటే ఒప్పేనా మేడం?
తప్పు కాదు, కాదు.
ఎందుకు మేడం? హ్మ్.
వీడికి మా సరిగా పర్సంటేజ్ రాలేదనుకో, వాడు ఐఐటికి ఎలిజిబుల్ అవుతాడా?
హ్మ్. కాదు.
కాడు కదా.
హుహు.
నీకు అలాంటప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళడం?
హ్మ్.
ఇంట్లోనే చదువుకో.
హ్మ్.
ఎవ్వడూ టార్చర్ పెట్టడు కదా.
ఓకే.
ప్రతీది కాదు, ఎవడో ఒకడి మీద మనం నేరం మోపకూడదు.
ఓకే.
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది కరెక్ట్, వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇది కరెక్ట్.
హ్మ్. ఓకే.
అలాంటప్పుడు బ్యాలెన్సింగ్గా వెళ్ళాలి.
హ్మ్.
నీకు కావాల్సింది మీ మా మీ పేరెంట్స్ వచ్చి డబ్బు కడుతున్నారు, మీ ప్రిన్సిపాల్కి వెళ్ళి చెప్పాలి ఫుడ్లో ఇది ఉంది బాగోలేదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళ రేపు పిల్లలేమి పిల్లల్లా లేరు, అటం బాంబుల్లో ఉన్నారు.
అవును. హ్మ్.
అమ్మా నాన్న దగ్గర ఉన్నంతసేపు చాలా టార్చర్ పెడతారు పేరెంట్స్ని.
అవును.
అదే టార్చర్ అక్కడ పెట్టండి.
ఓకే.
మీరు మీరు వాళ్ళు టార్చర్ పడక్కర్లేదు, ఎందుకంటే మీరు పే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీకు చదివించడానికి వాళ్ళకి మనం ఫీజు పే చేస్తున్నాం లక్షల్లోని.
హ్మ్.
అడిగే హక్కు నీకుంది, అడగండి, దాని గురించి చచ్చిపోక్కర్లేదు.
ఓకే. ఆ! పేరెంట్స్ ఏమంటున్నారంటే ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా మేడం. వాళ్ళ పేరెంట్స్ మా కొడుకులను మిమ్మలను మీ కాలేజ్‌లో జాయిన్ చేస్తే ర్యాంక్ తోటి మాకు ఇస్తారని అనుకుంటే ఒక శవంలాగా బయటికి ఇచ్చిర్రని అంటున్నారు.
కరెక్టే కదా, అక్కడ ఒప్పుకున్నారు కదా.
హ్మ్.
ర్యాంకుతోటే నా కొడుకుని పంపిస్తావు అని అంటే అర్థం ఏంటి?
హ్మ్.
వాడు చదువులో పూరైనా కూడా వాడిని బలపంలాగా రుద్ది కదా, వాడిని పామి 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 ఒక షార్ప్ పెన్సిల్లా తయారు చేసి ర్యాంక్ ఇచ్చి పంపిస్తామని మనమే అంటున్నాం.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
మరి వాళ్ళు చేసింది తప్పేంటి? ఈ ప్రెషర్ తట్టుకోలేక పాపం వాడు సూసైడ్ చేసుకుంటున్నాడు.
ఓకే. ఓకే.
అంటే పేరెంట్స్ది తప్పే, అవతల కాలేజ్ యాజమాన్యాన్ని కూడా తప్పే.
హ్మ్. వాళ్ళ తప్పు. తప్పే. హ్మ్.
ఏంటి, పేరెంట్స్ లక్షలు కడుతున్నారు, నా కొడుకు ర్యాంక్ రావాలి కంపల్సరీ, నువ్వేం చేస్తావో తెలియదు సార్, వీడి ఇంట్లో నా మాట వినట్లేదు, మీరు ఎట్లాగైనా ర్యాంక్ తీసుకురండి అంటారు.
హ్మ్. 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 ఓకే.
ఏం చేస్తావు ఇప్పుడు చెప్పు?
<chuckles>
కట్టబెట్టుకుని కూర్చోవాలి. టీచర్ పని అదే కదా.
అవును. హ్మ్.
ఇక టీచర్ కొట్టకుండా, గురువు కొట్టకుండా చదువు రాదు, రాదు నీకు రాదు, రాదు చదువు.
చెప్పలేరు కూడా. హ్మ్. ఓకే.
అందరూ దెబ్బలు తిన్నవాళ్లే కదా.
హ్మ్. అవును మేడం.
సో దాన్ని టార్చర్ అనుకుని జీవితాన్ని ఎండ్ చేసుకోవడం అనేది మూర్ఖత్వం.
ఓకే.
ఈ పేరెంట్స్ ఏం చేయాలంటే హాస్టల్లో పంపించే పిల్లలందరికీ ఇలా మోటివేట్ చేసి పంపించండి.
ఓకే.
ఏంటంటే టార్చర్ తప్పదు, ఇంట్లో ఉంటే అమ్మా నాన్న టార్చర్, అక్కడికి వెళ్తే టీచర్స్ టార్చర్, ఎక్కడైనా టార్చరే.
హ్మ్. అవును. అక్కడికెళ్తే అక్కడ <unintelligible> హ్మ్. ఓకే.
ట్వెల్త్ దాకా నీకు టార్చర్ తప్పదు, తర్వాత నీ ఇష్టం.
హ్మ్. ఓకే.
నీకు ఏ ఫీల్డ్ కావాలంటే ఆ ఫీల్డ్ వెళ్ళొచ్చు, నీకు మెచ్యూరిటీ వస్తుంది.
హ్మ్.
అప్పటి వరకు అయితే నువ్వు ర్యాంక్ రావాలి కదమ్మా.
అవును.
ఎక్కడైనా టార్చరే, పిల్లలు వాళ్ళకి ఏం తెలియదు.
ఓకే.
మనం వాడు ఏదో కావాలంటాడు, రాత్రి మిడ్ నైట్ నేను ఐస్ క్రీమ్ తింటానంటాడు.
అవునవును. హ్మ్.
పేరెంట్స్ ఏం చెప్తారు? ఇది తింటే జలుబు చేస్తుంది అని చెప్తాం.
జలుబు చేస్తుంది. అవును.
సేమ్ ఇది అంతే. నువ్వు చదవకపోతే నీకు ర్యాంక్ రాదు, వెనక్కుంటావు.
హ్మ్.
నీకు ర్యాంక్ రాలేదు అంటే ఫలానా దాంట్లో సీట్ రాదు ఆబ్వియస్లీ.
అవును. ఫైనల్‌గా పేరెంట్స్‌కి, స్టూడెంట్స్‌కి ఏం చెప్పబోతున్నారు మేడం?
స్టూడెంట్స్ ఒకటేనమ్మా, మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. అలాగని మీరు ఉద్యమాలు చేయండి అని నేను చెప్పట్లేదు. మీకు కావాల్సిన రోజు ఫుడ్ అవనేయండి, లేదా వాళ్ళు ఏదైనా టార్చర్ చేస్తున్నారన్నా, కొంతమంది మగ టీచర్స్ ఏమైనా టార్చర్ చేస్తున్నారన్నా బహిర్గతంగా చెప్పండి. ఆడపిల్లలు మీకేం భయం లేదు, హాయిగా అక్కడికి వెళ్ళి ప్రిన్సిపాల్ వాళ్ళకి చెప్పండి. ఇంకా వినలేదు అంటే అప్పుడు బోల్డ్ మీడియాలు ఉన్నాయి, మీ దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి, అప్పుడు బయటకి ఒక్క వీడియో పంపించినా చాలు, మాలాంటి వాళ్ళం మేమైనా వచ్చి అడుగుతాం.
హ్మ్. ఓకే.
అంతేకాని ప్రతిదీ స్కూల్ యాజమాన్యాది తప్పు కాదు.
ఓ
మీరు దీనికోసం సూసైడ్ చేసుకోనక్కర్లేదు, ఎందుకంటే రేపు మీ భవిష్యత్తు, మీ మా మాలాంటి వాళ్ళదంతా లైఫ్ అయిపోయింది, మేము ఎంజాయ్ చేసేసాం, మా లైఫ్ అయిపోయింది.
ఓకే.
మీరు రేపటి పౌరులు, మీరు ధైర్యంగా ఉంటేనే కదా భారతదేశం ముందుకు వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అబ్బీబీ ఆగే జాయగా అని అంటున్నారు, కబ్ జాయగా కిసికు నియమాలు. సో ముందుకెళ్ళాలి అంటే మీరు జాగ్రత్తగా ఉండాలి,
ఓకే. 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 చూసారు కదా స్టూడెంట్స్, ఈ వీడియో ఎవరైతే స్టూడెంట్స్ చూస్తున్నారో మీరు చిన్న చిన్న విషయాలకి అలానే చిన్న చిన్న టెన్షన్స్‌కి సూసైడ్ చేసుకోవడము తప్పే.
చేసుకోకండి.
ఎందుకంటే మీ పేరెంట్సే లాస్ట్ తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉండరు జీవితాంతం మొత్తము.
ఎస్,
హ్మ్.
ఆత్మహత్య కూడా నేరము. మీ ప్రాణాలు మీవి కాదు, ఎవ్వరికీ హక్కు లేదు.
ఓకే.
మన ప్రాణాన్ని మనం తీసుకునే హక్కు మనకు లేదు.
అవును. లేదు.
దేవుడు తీసుకెళ్ళినప్పుడు వెళ్ళొచ్చు, అంతవరకు కష్టపడండి.
ఓకే.
అది టార్చర్ అని అనుకోకండి, అది కూడా ఒక ఎంజాయ్ లాగా స్ఫూర్తి తీసుకోండి, చదువుకోండి, హ్యాపీగా ఉండండి.
హ్మ్. ఓకే. ఓకే. ఈ వీడియో చూసి చాలామంది స్టూడెంట్స్ అయితే మారతారని మేమైతే అనుకుంటున్నాము. Thank you so much madam. చాలా బాగా చెప్పారు.
Thank you, thank you.